హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? ఈరోజు మీకు సూపర్ టేస్టీగా ఉండే బుట్ట పచ్చిమిరపకాయల కర్రీ ఎలా తయారు చేయాలో చూడండి. కావాల్సిన ఐటమ్స్ టమాటాలు, బుట్ట పచ్చిమిరపకాయలు, పచ్చిమిరపకాయలు, ఉల్లిపాయలు. చాలా తక్కువ ఐటమ్స్ తోటి కూర రెడీ చేసుకోవచ్చు. ఇలా ప్యాన్ పెట్టేసి ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు దోరగా బంగారు రంగు వచ్చేలాగా వేయించేసుకోవాలి. ఇలా కొంచెం ఆయిల్ వేసి వేయించేసుకోవాలి. అయిపోయిన తర్వాత, వేగిపోయిన తర్వాత ఇంకా టమాటా ముక్కలు వేసేసుకోవాలి. నేనైతే ఒక పావు కేజీ టమాటాలు తీసుకున్నాను. చాలా బాగుంటుంది కూర, ఒక్కసారి తయారు చేసి చూడండి మీరే. ఏమి అక్కర్లా, మసాలా అక్కర్లా, అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ అక్కర్లేదు, ఏమి అక్కర్లా. అగోండి మగ్గిపోయినాయి టమాటాలు, ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు మగ్గిపోయినాయి. మగ్గిపోయిన తర్వాత ఒక గిన్నెలోకి తీసేసుకోవాలి. ఆ తర్వాత కొంచెం ఆయిల్ వేసి ఇలా బుట్ట పచ్చిమిరపకాయలు మనం ఇవి కొంచెం సేపు వేయించుకోవాలి. అంటే ఇవి ఉప్పు వేయందే వేగవండి, అందుకని ఉప్పు వేసి మళ్ళీ కలపెట్టుకుని మూత పెట్టేసుకుని కొంచెం టైం పడుతుంది ఈ మగ్గడానికి, ఒక ఐదు నిమిషాలు పడుతుంది. ఇలాగ కొంచెం మగ్గిని చూడండి, మనం కొంచెం వేపించేసిన తర్వాత మగ్గిపోయింది. ఇప్పుడైతే ఆయిల్ కనిపిస్తుంది కదా, మగ్గిపోయింది. ఇప్పుడు ఇందాక మనం చేసుకున్నది మగ్గించిన టమాటాలు ఇవన్నీ వేసేసుకోవాలి. ఇది ధనియాల కారపొడి అండి, ఇది కూడా మీకు ఒకసారి చూపిస్తాను, చాలా బాగుంటుంది. కొంచెం జల్లుకోవాలి ధనియాల కారపొడి, పుల్ల పుల్లగా చాలా టేస్టీగా ఉంటుంది. మీకు చూపిస్తాను అది కూడా. కొద్దిగా పసుపు చిటికెడంత, కారం. ఆల్రెడీ మనం పచ్చిమిరపకాయలు వేసాం, కూర ఎర్రగా బాగుంటుంది అన్నమాట. ఆనంద్ కారం వాడతాను, ఎర్రగా బాగుంటుంది. తగినంత ఉప్పు, కారం, పసుపు, ధనియాల కారపొడి కొద్దిగా వేసుకుంటే సూపర్ టేస్టీ అనమాట. నేను మీకు ఆల్రెడీ వీడియోలో చెప్పాను కదా, తాలింపు నేను ఎక్కువ పెట్టేసుకుని రెడీ చేసుకుని ఒక ప్లాస్టిక్ డబ్బాలో వేసేసుకుంటాను చల్లారిపోయాక. ఇప్పుడు తాలింపు వేసేయడమే ఇందులో. సూపర్ టేస్టీ అండి, చాలా బాగుంటుంది. మీరు ఒకసారి ట్రై చేయండి. ఎంతో టేస్టీగా ఉండే బుట్ట పచ్చిమిరపకాయల కూర రెడీ. అది కూడా తాలింపు వేసేసాను. మీకు నచ్చినట్లయితే కనుక ఇలాంటి కూరలు మీకు చాలా రకాలు నేను చూపిస్తాను, చూడండి ఎంత బాగుంటుందో ఈ కూర. నాకైతే చాలా ఇష్టం. నేను వారానికి ఒకసారి కూర చేస్తాను.
ఇది పుల్కాలో కానీ చపాతీలో కానీ అన్నంలో కానీ తినచ్చు. చాలా ఈజీగా అయిపోతుంది కూర, తక్కువ ఐటమ్స్తో అయిపోతుంది. మసాలాలు ఇవి అలాంటివి ఏం అక్కర్లా, అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ ఉండాలని ఏం అక్కర్లా. చూసారు కదా, ఎంతో టేస్టీగా ఉంటుంది. కళ్యాణి, నువ్వు మీ ఆయన గారికి ఈ కూర నచ్చింది అత్త అని అడిగావు కదా, నీకోసం నేను ఈ కూర యూట్యూబ్లో పెడుతున్నాను, చూడు ఎలా ఉందో చెప్పు. Super taste. మరిన్ని వీడియోల కోసం, మరిన్ని చిట్కాల కోసం, మరెన్నో రకాల వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేస్తారు కదా. మీ శ్రేయోభిలాషి Maheshwari. Thank you for watching.